ఒక లారీపై నుండి ఐరన్ ఊస జారి నేరుగా ఈ కుర్రాడి మీద పడబోతుండగా ఈ అమ్మాయి అతన్ని తప్పిస్తుంది. ఇంతలో ఆ ఊస వచ్చి ఈ అమ్మాయి శరీరంలో దిగుతుంది. ఈ కుర్రాడు కింద పడిపోతాడు. అయితే వీళ్ళు పైకి లేచి చూసేసరికి ఈ అమ్మాయి శరీరంలో పెద్దని ఊస దిగి ఉంటుంది. అయితే లారీ డ్రైవర్ భయపడి అక్కడి నుండి పారిపోతాడు. అలాగే వీళ్ళు ఈ అమ్మాయిని చూసి కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ఈ అమ్మాయి సోదరుడు అక్కడికి వచ్చి మీ వల్లే నా చెల్లికి ఇలా అయింది అంటూ వీళ్లపై గొడవ పడుతూ ఉంటాడు. కానీ ఈ కుర్రాడు ముందు మనం ఈ అమ్మాయిని కాపాడాలని అంటాడు. అలాగే అంబులెన్స్ కి కాల్ చేయమని చెప్తాడు. అయితే కాసేపటికి అక్కడికి అంబులెన్స్ వస్తుంది. అలాగే వీళ్ళు ఈమెను హాస్పిటల్ కు తీసుకెళ్లడానికి సిద్ధమవుతారు. కానీ డాక్టర్ ఈమె పరిస్థితి చూశాక ఇలా ఈమె శరీరంలో ఇంత పెద్దని ఊస ఉంటే అంబులెన్స్ లో తీసుకువెళ్లడం కష్టమని చెప్తాడు. అందుకని మనం ముందుగా ఈ ఊసను కొంచెం కట్ చేయాలని చెప్తాడు. ఇతడి మాటలకు వీరంతా భయపడుతూ ఉంటారు. కానీ ఈ అమ్మాయి మాత్రం నాకు ఎలాంటి భయం లేదు, త్వరగా ఊసను కట్ చేయండి అని చెప్తుంది. ఆ తరువాత మెషిన్ తెచ్చి ఈమెకు దిగిన ఊసను కట్ చేస్తూ ఉంటారు. అలా కాసేపటికి ఈ ఊసను కట్ చేసిన తరువాత ఈ అమ్మాయి స్పృహ కోల్పోతుంది. వెంటనే ఈమెను ఇక్కడ నుండి హాస్పిటల్కు తీసుకువెళ్తారు. తర్వాత స్టోరీ తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.